Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life YouTube ఛానల్లో ఆలు అండ్ గోబీతో ఒక మంచి రెస్టారెంట్ స్టైల్లో ఉండే ఒక మంచి కర్రీని మనం చేసేసుకుందామండి. సో ఈ కర్రీ కాంబినేషన్ అయితే మాత్రం చపాతీలోకి కానీ, బటర్ నాన్లోకి కానీ, పుల్కాలోకి కానీ దేంట్లోకైనా కూడా అదిరిపోయే కాంబినేషన్ అండి. సో మన ఛానల్లో పరాటా రెసిపీ ఉంది అండ్ దాంతోపాటు పుల్కాస్ ఎలా చేయాలనేది కూడా ఉంది, చపాతీ కూడా ఎలా చేసేసుకోవాలనేది ఉంది. సో దాంతోపాటు బటర్ నాన్ కూడా ఎలా తయారు చేసేసుకోవాలనే రెసిపీ కూడా ఉందండి. నేను ఇక్కడ I button కింద ఇస్తాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి. అండ్ ఈ గోబీ అండ్ aloo curry అనేది ఈ వీటిల్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. సో ఈ కాంబినేషన్ దేంతో తిన్నా కూడా అదిరిపోతుంది. సో అందుకని నేను ఇక్కడ I button కింద ఇస్తాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి. అండ్ ఈ కర్రీ ఈ కర్రీని చాలా అంటే చాలా సింపుల్గా జస్ట్ టూ అంటే టూ స్టెప్స్లో ఎలా చేసేసుకోవాలనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దామండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, టూ స్పూన్స్ ఆఫ్ ఎండు కొబ్బరి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు దాల్చిన చెక్క, ఒక మూడు నుండి నాలుగు లవంగాలు అండ్ ఒక మరాఠీ మొగ్గ అండ్ ఒక స్పూన్ ఆఫ్ కాజు, ఒక స్పూన్ ఆఫ్ తెల్ల నువ్వులు, రెండు నుండి మూడు పచ్చిమిర్చి, ఒక రెండు మీడియం సైజు ఉంటే టమాటాలు అండి. సో వీటిని అన్నింటినీ మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను కడాయి పెట్టేసుకునేసి దాంట్లోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. సో ఈ ఆయిల్ అనేది మనకు కొంచెం వేడవ్వాలండి. సో వేడెక్కిన తర్వాత మనకు ఆయిల్ ఒక హాఫ్ స్పూన్ అంతా నేను ఇక్కడ జీరాని యాడ్ చేస్తున్నానండి. సో దాంట్లోకి నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి అండ్ ఉల్లిపాయ, కాజు, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ మనం ముందుగానే ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసేసుకునేసి బాగా వేపాలండి. సో ఈ వేయించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా వేయించడం వలన గ్రేవీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి. ఇది మాత్రం అసలు మిస్ చేయొద్దండి. ఖచ్చితంగా ఇట్లా వేయించిన తర్వాత ఎంతసేపు వేయించాలంటే అండి, చూడండి ఇక్కడ టమాటా మీద ఉండే స్కిన్ కొంచెం ఇట్లా మెత్తగా అవ్వాలండి. సో అందాక మనం బాగా వేయించి దీన్ని చల్లారబెట్టిన తర్వాత మిక్సీ పట్టాలండి. సో మిక్సీ పట్టేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకునేసి బాగా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ అంతా గోబీ పువ్వుని తీసేసుకునేసి ఇట్లా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చే కట్ చేసి తీసుకున్నానండి. అండ్ దాంతోపాటు రెండు బంగాళాదుంపలండి ఆలు. సో దానిపైన ఉండే చెక్కును కూడా తీసేసుకునేసి ఇట్లా మీడియం సైజ్ ఉంటే పీసెస్ కింద కట్ చేసేసుకునేసి తీసుకున్నానండి. ఇప్పుడు చూడండి, సేమ్ కడాయిలో మళ్ళీ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని వేసేసుకునేసి మనము కొంచెం వేడెక్కనివ్వాలండి. ఇక్కడ చూడండి, నేను పేస్ట్ అనేది రెడీ చేసేసినానండి. ఎంత స్మూత్గా ఉండాలంటే నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నంత స్మూత్గా ఉండాలండి. సో ఇంత స్మూత్గా ఉన్నంత వరకు మనం బాగా గ్రైండ్ చేసేసుకుని తీసుకోవాలండి. ఒకవేళ మీకు గ్రైండ్ కాకపోతే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసేసుకునేసి ఇట్లా బాగా స్మూత్ అవ్వనివ్వాలండి. సో వేడెక్కిన ఆయిల్లో ఈ మసాలా మిక్స్ని వేసేసుకునేసి ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం బాగా వేయించాలండి. ఇప్పుడు దీంట్లోకి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా ధనియాల పౌడరు, ఒక టూ స్పూన్స్ అంత కారము, ఒక హాఫ్ స్పూన్ అంతా నేను ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని, ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ అంతా జీరా పౌడర్ అండి. సో వేసేసుకునేసి బాగా వేయించాలి. సో కారం అనేది కొంచెం ఎక్కువే వేస్తున్నానండి ఈ కర్రీలో, ఎందుకంటే మనకు ఆలు అనేది స్వీట్గా ఉంటుందండి. అండ్ దాంతోపాటు గోబీ పువ్వు అనేది కూడా మనకు కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది యాడ్ చేసేసుకోవాలండి, లేకపోతే కర్రీ మనకు తీయగా ఉంటుంది, సో తినలేము కొంచెము. చూడండి, ఇలా మొత్తము మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మసాలా నుంచి ఇట్లా రిలీజ్ అవ్వాలండి. సో అందాక మనం దగ్గరుండి బాగా ఓపికగా వేయించాలండి. ఈ మసాలాలని ఎంత బాగా వేయిస్తే గ్రేవీ అనేది మనకి అంత టేస్ట్గా ఉంటుందండి. సో ఇలా బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న aloo gobi ఉన్నాయి కదండి, వాటిని అన్నిటిని వేసేసుకొనేసి ఇట్లా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఒకవేళ మీరు యూస్ చేస్తున్న గోబీ కనుక కొంచెం నల్లగా ఏదైనా కనిపించింది అనుకోండి, దాంట్లోకి దాన్ని ఒక five to ten minutes hot వాటర్లో వేసి మరీ తీసుకొని ఇట్లా వేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ని చేయండి. సో ఇలా ముక్కలన్నీ వేసేసుకొనేసి బాగా మసాలా పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలండి దీనికి. సో మీరు ఎంతసేపు వేయించాలంటే దగ్గర దగ్గరగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా వేయించాలండి. ఇట్లా ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవ్వాలి. సో ప్రతి స్టెప్లో కూడా మనకు ఆయిల్ అనేది ఇట్లా పైకి రిలీజ్ అవ్వాలండి. ఒకవేళ కింద అడుగు అంటు అండుతుంది అన్న మీకు ఛాన్స్ ఉంటే మాత్రము కొద్దిగా మీరు వాటర్ అయినా యాడ్ చేసేసుకునేసి కింద అడుగు అంటకుండా బాగా ఇట్లా మిక్స్ చేసేసుకుంటూ కలుపుకోవాలండి. సో చెప్పాను కదండి, గోపి పువ్వు మీద ఏదైనా కొంచెం నల్లగా కనిపించినా కూడా ఒక హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ తీసిన తర్వాత మీరు గోపిని యూజ్ చేయండి. సో చూడండి, ఇక్కడ నేను ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అంత వాటర్ని యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకునేసి ఇవి ఉడకడానికి పెట్టేస్తున్నానండి. సో aloo gobi అనేది మనకు బాగా మెత్తగా ఉడికిపోవాలి. నాకు దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బాగా ఉడికిపోయిందండి. ఇలా కర్రీ గ్రేవీ అనేది దా బాగా దగ్గర పడింది. సో నాకు కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఇట్లా సరిపోతుందండి. మీకు ఇంకొంచెం గ్రేవీ అనేది ఇంకొంచెం తిక్కుగా కావాలనుకుంటే ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్ మీరు కుక్ చేసేసుకోవచ్చండి. చూడండి, aloo gobi అనేది ఎంత మెత్తగా ఎంత బాగా కుక్ అయిపోయినాయో. అంతే అండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొనేసి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. సో ట్యాన్కి కొత్తిమీర లేక నేను వేయలేదండి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే ఇదే స్టేజ్లో కొంచెం ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేయొచ్చండి. సో నేను చెప్పిన కాంబినేషన్తో ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు ఈ రెసిపీ అనేది నచ్చుతుందండి. అండ్ మీ కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. And thank you so much for watching this video. Thank you.